ఏపీలో రాజ్యసభ అభ్యర్థులపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఇప్పటివరకు అభ్యర్థులను టీడీపీ ఖరారు చేయనుంది. టీడీపీ నుంచి బీద మస్తాన్ రావు, సానా సతీష్ రేసులో ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఆర్ కృష్ణయ్య పేరును బీజేపీ అధికారికంగా ప్రకటించింది. ఖాళీ అయిన మూడు స్థానాలకు ఉప ఎన్నిక జరగనుంది. రెండు స్థానాల్లో టీడీపీ, ఒకచోట బీజేపీ పోటీ చేస్తోంది. ఈ మూడు స్థానాలు ఏకగ్రీవం కానున్నాయి. రేపటితో నామినేషన్ల గడువు ముగియనుండగా టీడీపీ అభ్యర్థులను సాయంత్రం ప్రకటించే అవకాశం ఉంది. మరోవైపు టీడీపీలో రాజ్యసభ ఆశావహులకు సీఎం చంద్రబాబు ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశారు. రెండు వేల ఇరవై ఆరులో అవకాశం కల్పిస్తామని ఆశావహులతో చెప్పారు. రేపు ఉదయం అసెంబ్లీ కార్యదర్శికి కూటమి అభ్యర్థులు నామినేషన్లు సమర్పిస్తారు. ఈ సమయంలో ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల ఎమ్మెల్యేలు టీడీఎల్పీలో అందుబాటులో ఉండాలని హైకమాండ్ ఆదేశించింది. రాజ్యసభ సీటు కోసం ఆఖరి నిమిషం వరకు జనార్దన్, కంభంపాటి రామ్మోహన్ రావు, భాష్యం రామకృష్ణ, వర్ల రామయ్య, శ్రీనివాసరెడ్డి, గల్లా జయదేవ్ ప్రయత్నించారు.